Meal maker pakodi ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నె మిల్ మేకర్లు, ఒక కప్పు, అర్ధ పావు, 2 స్పూన్ల కారం, 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండి కలుపుకోవాలి. రుచికి సరిపడా ధనియాల పిండి, గరం మసాలా మిక్స్, తగినంత సాల్ట్, ఒక చెంచా అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు కలుపుకోవాలి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. టేబుల్ స్పూన్ల శనగపిండి, శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా వేసుకోకూడదు వాటరు. ఇప్పుడు పక్కనే పెట్టుకున్న ఆయిల్లో వేసుకోవాలి. నూనె వేడైందో చూసుకోవాలి ఫస్ట్. వేడైన నూనెలో మిల్ మేకర్లు వేసుకోవాలి. ఫస్ట్ వేడైందో లేదో చూసుకోవాలి. వేడైందండి. ఇప్పుడు కొన్ని కొన్ని వేసుకోవాలి. వరకు వేయించుకోవాలి.
మీల్ మేకర్ కాలుతుంటే కమ్మటి వాసన వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి పిల్లలకి స్నాక్స్ లెక్క మధ్యాహ్నం పూట. ఈ వర్షాకాలం అందరు పిల్లలు సంతోషంగా తింటారు. వేయించుకోవాలి. బుడగలు బంద్ అయినాయి, ఇప్పుడు కాగినాయి, తీద్దాం. బౌల్లో తీసుకోవాలి. కర్రమంటుందండి, చాలా బాగుంటాయి. మిగతావి కూడా యాడ్ చేసుకుందాం. పాకు కూడా వేసుకుందాం. గుమ్మగుమ్మలాడే మిల్ మేకర్ పకోడీ రెడీ అవుతుంది. గుమ్మలాడే మిల్ మేకర్ పకోడీ రెడీ అయిందండి. చూడగా నోరు ఊరిపోతుంది, ఇక తినడమే. కంప్లీట్గా అయిపోయింది. తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటుంటే నా సామి రంగా. కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకుంటే చాలా కరకరలాడే మిల్ మేకర్ పకోడీ సూపర్.